దేవుని యొక్క జ్ఞానము నేర్పించి ఉన్నట్లయితే ఇదిగో మేలు చేయవాడు ఒక్కడును లేడు, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలిస్తున్నాడు. మనలందరినీ పరిశీలిస్తున్నాడు. ఇప్పుడు వారందరూ దారి తొలగి బొత్తిగా చెడిపోయారు. నువ్వు అనుకున్నటువంటి మార్గం ఏంటి? నా కొడుకు గొప్పోడు అవ్వాలనుకున్నావు, కానీ వాడు మార్గం చెడిపోయాడు. ఎందుకు చెడిపోయాడో తెలుసా? నువ్వు అనుకున్నావంతే. వాడు ఆ మార్గంలో ఉండాలి అని అంటే నువ్వు ప్రార్థన చేయలేదు. వాడు ఆ మార్గంలో నడవాలి అని అంటే నువ్వు మందలించలేదు. బెత్తం వాడమన్నాడు దేవుడు. బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పించమన్నాడు. ఇవన్నీ ఆజ్ఞలైతే ఏ ఆజ్ఞ కూడా నేను వాడలేదు. ఎప్పుడైనా దేవుని మందిరములో ఉన్నప్పుడు మన యొక్క ప్రవర్తన, వైఖరి, వివేచన జ్ఞానం మనకుంది. యుక్త వయసుకు వచ్చాం, నడిప్రాయంలోకి వచ్చాం, వృద్ధాప్యానికి వచ్చాం, అన్ని దశలు దాటుకుంటూ వచ్చాం. అన్ని దశలు దాటుతున్నప్పటికీ ఒక వ్యక్తి పెరుగుతున్నాడు అని అంటే జ్ఞానం పెరుగుతుందా తగ్గుతుందా? పెరగాలి. మరి ఇక్కడ జ్ఞానము పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ వివేచన జ్ఞానం ఎందుకు తగ్గిపోతుంది? మీ పిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్తారు. వెళ్తున్నప్పుడు నర్సరీలో జాయిన్ చేస్తారు. నర్సరీ అయిపోయిన వెంటనే ఎల్కేజీలోకి వెళ్ళిపోవాలి. ఎల్కేజీ అయిపోయిన వెంటనే యూకేజీలోకి వెళ్ళిపోవాలి. యూకేజీకి వెళ్ళిపోయిన వెంటనే ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోవాలి. ఫస్ట్ క్లాస్ అయిన వెంటనే సెకండ్ క్లాస్కి వెళ్ళిపోవాలి. అంటే సంవత్సరం సంవత్సరం నీ పిల్లల నుంచి నువ్వేం కోరుకుంటున్నావు? అభివృద్ధిని కోరుకుంటున్నావు. నీ కుమారుడు ఎల్కేజీలో యూకేజీలో కూడా ఏబిసిడీలు రాకుండా ఉంటే అలానే ఉండిపోయినప్పుడు నీకు టీచర్ ఫోన్ చేసి, అమ్మ నీ కుమారుడికి ఏబిసిడీలు చెప్పడం కూడా రావట్లేదు, ఈ సంవత్సరం కూడా యూకేజీలోనే ఉంచేస్తున్నాను అని అంటే నీ పరిస్థితి ఏంటి? అందరు పిల్లలు బాగున్నారు, అందరు పిల్లలు బాగా చదువుకుంటున్నారు, నా కుమారుడు యొక్క పరిస్థితి ఇలాగ అయిపోయింది ఏంటని గొల్లుమని ఏడవరు, ఏడుస్తారు. మరి ఆత్మీయ జ్ఞానంలో కూడా దేవుడు మనల్ని పరిశీలిస్తున్నప్పుడు అందరూ కూడా దారి తప్పిపోయి బొత్తిగా చెడిపోయి ఉన్నారు. ఒకడును తప్పకుండా అందరూ చెడిపోయి మేలు చేసేటటువంటి స్వభావాన్ని కోల్పోయారంట. ఇదేంటంటే ఇది ఎక్కడి వరకు తీసుకుపోయిందో చెప్పనా? మేలు చేసి వాడు ఒక్కడును లేడు అని అంటే కనీసం తల్లిదండ్రులను వృద్ధాప్యంలో ఎలా చూడాలో కూడా ఇప్పుడున్నటువంటి పిల్లలకు తెలీదు. తెలుసు.